మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. 35వ సంకీర్తన 11 నుండి 21 చరణాలు ధ్యానం చేసుకుందాం. నీవు నీ జీవితంలో ఏ స్థాయిలో జీవిస్తున్నావు? మానవ స్థాయిలోనా, సైతానీయ స్థాయిలోనా, లేక దైవిక స్థాయిలోనా? మానవ స్థాయిలో మేలుకు ప్రతిగా మేలు, కీడుకు ప్రతిగా కీడు చేస్తూ ఉంటాం. అనేకులు ఆ స్థాయిలోనే జీవిస్తుంటారు. అయితే ఈ స్థాయిలో మనం జీవిస్తుంటే మనకు ఎదుగుదల ఉండదు. మనం కూడా ఇతరుల స్థాయిలోనే ఉంటాం. అలా జీవించటం క్రైస్తవ జీవిత విధానం కాదు. అలాగే మనం సైతానీయ స్థాయిలోనూ జీవించగోరము. కీర్తన 35లో మేలుకు ప్రతిగా కీడు చేసేవారిని గురించి మనం చదువుతాం. మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు, నేను దిక్కులేని వాడనైతిని అని దావీదు అంటున్నాడు. అపవాది ఈ స్థాయిలోనే జీవిస్తున్నాడు. వాడు ఎల్లప్పుడూ మేలుకు ప్రతిగా కీడు చేస్తాడు. అయితే దావీదు దైవిక స్థాయిలో జీవించాడు. అతడు కీడుకు ప్రతిగా మేలు చేశాడు. అతడు తన శత్రువుల పట్ల ప్రేమను కనపరిచాడు. మేలుకు మేలు, కీడుకు కీడు మాత్రమే అతడు చేయలేదు. దావీదు కీడుకు ప్రతిగా మేలు చేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు పలికిన మాటలను అతడు ముందుగానే ఊహించాడు. మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. దైవిక స్థాయిలో జీవిద్దాం. ఈ స్థాయిలో మనం మన ప్రభువైన యేసుక్రీస్తును పోలిన గొప్ప ప్రేమను కలిగి జీవించగలం. అన్యాయం చేసిన వానికి ప్రతిగా మేలు చేయడం మనకు కష్టమనిపిస్తుంది. అయితే మనం కీడుకు ప్రతిగా మేలు చేసి దైవిక స్థాయిలో జీవించాలని దేవుడు కోరుతున్నాడు. ఇతరుల పట్ల మీరెలా వ్యవహరిస్తారు? ఈసారి మీకెవరైనా అన్యాయం చేస్తే అతని పట్ల దయగా వ్యవహరించు. దేవుడు నీ క్రియలను తన మహిమార్థమై వాడుకుంటాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రభువా నాయన, దావీదు ఏ రీతిగా దైవిక స్థాయిలో జీవించి కీడుకు ప్రతిగా మేలు చేసి తన శత్రువుల పట్ల ప్రేమను కనపరిచారో, అట్టి రీతిగా మేము కూడా ఈ లోకంలో మా శత్రువులను ప్రేమించేవారుగా, మమ్మను ద్వేషించేవారికి మేలు చేసేవారుగా, మమ్మను శపించు వారిని దీవించేవారుగా, అదే విధముగా ప్రభువా మమ్మల్ని హింసించిన వారి కొరకు ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని మీ యొక్క రూపంలోనికి మమ్మల్ని మార్చమని, రూపాంతర అనుభవంలోనికి నడిపించమని అడుగుతా ఉన్నాం. దైవిక స్థాయిలో జీవించి మిమ్మల్ని పోలి మీ యొక్క ప్రేమను మేము కలిగి ఉండడానికి కృప దయచేయండి ప్రభువా. నాయన, ఇదిగో ప్రభువా, మాకు ఎవరైనా అన్యాయం చేస్తే వారి పట్ల దయగా వ్యవహరించేటువంటి మనసు మాకు దయచేసి మా క్రియలను బట్టి మీ నామం మహిమార్థముగా మేము ఉండగలుగుటకు సహాయం చేయమని, మా జీవితాలను బట్టి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. God bless you.